హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ వాయిస్ ఆఫ్ లక్ష్మి ఎర్రంశెట్టి మధుగారు రచించిన అమృత హృదయం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి ఇక కథను మొదలు పెడదామా అప్పటికి కమల మౌనవ్రతం పట్టి వారమైంది మా పాతికేళ్ల దాంపత్య జీవితంలో నేను ఎప్పుడూ అంత అశాంతికి గురికాలేదు ముఖ్యంగా కమల విషయంలో కావటానికి మాది మధ్యతరగతి కుటుంబమే అయినా సౌకర్యాలకు సౌలభ్యాలకు కొదవలేదు కమల ముందు జాగ్రత్త కావచ్చు ఆర్థిక శాస్త్రం చదివిన తన ప్రణాళికాబద్ధమైన నేర్పు కావచ్చు బాధలు కష్టాలు అనేవి కనీసం మా దరిదాపుకి కూడా రాలేదు ఉన్నంతలోనే మంచి టీవీ ఫ్రిజ్ డబుల్ కాట్ లాంటి వస్తువులన్నీ తన తెలివితోనే సాధించింది అందుకు నేను గర్వపడతాను అయితే ఆర్థిక పరిపుష్టి మాత్రమే ఒక కుటుంబానికి సుఖ సంతోషాలని తీసుకొస్తుందంటే మాత్రం నేను నమ్మను దంపతుల మధ్య అవగాహన సహనం రాజీతత్వం ఇవన్నీ కలగలిస్తేనే అది సాధ్యమవుతుంది అందులో కమలది మొదటి మెట్టు కాబట్టే ఇప్పటి వరకు మా జీవితాలు ఆదర్శప్రాయంగా నడిచాయి మా మధ్య ఉన్న మరో ముఖ్యమైన మంచి గుణం ఏమిటంటే పరస్పర సహకారం అలాగే పరస్పరం గౌరవించుకోవటం అందువలనే మాది అన్యోన్య దాంపత్యమైంది అలాగని మాలో చిన్నపాటి అలకలు లేవని కాదు అయినా కాపురమన్నాక అన్నాక అలాంటి గిల్లికజ్జాలు తప్పనిసరి కాకపోతే ఒక వారం రోజుల నుంచి ఎలాంటి కారణం లేకుండానే కమల మౌనవ్రతం పట్టడమే నాకు అంతు పట్టకుండా ఉంది గత ఏడు దినాలుగా జరుగుతున్న ఈ తతంగమంతా నేను గమనిస్తూనే మిన్నకుండిపోయాను ఎందుకంటే నా వలన ఏదైనా తప్పు జరిగితే మనసులో దాచుకోదు మొహమాటం లేకుండా నన్ను నిలదీస్తుంది అంతేకాకుండా తను ఎందుకు బాధపడిందో అది కూడా చెప్తుంది అలాగే ఈసారి కూడా ఎదురు చూశాను తన మనసులోని బాధ ఏమిటో చెప్తుందని కానీ లాభం లేకపోయింది అన్నం సరిగా తినదు నాతో మాట్లాడుతూ ఏదో యంత్రం చేసినట్టు పనులన్నీ పూర్తి చేసి మా ఇంటి వరండా మెట్ల మీద కూర్చుని ఎదురుగా ఉన్న రామనాథం మాస్టార్ గారి ఇంటికేసి చూస్తూ తనలో తనే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది అప్పటికీ ఒకటి రెండు సార్లు నేను కారణం అడిగినప్పటికీ తను దాటేస్తూ ఏమీ లేదునండి నేను బాగానే ఉన్నాను అంది పోని గట్టిగా నిలేద్దామా అంటే తను ఎక్కడ బాధపడుతుందోనని అడగటం మానేశాను అసలు విషయం తెలియక నేనేదో వాగటం దానికి తను వేరే అర్థాలు వెతికితే లేనిపోని రభస అందుకే మిన్నకుండి వీలైనప్పుడల్లా తనని గమనిస్తూనే ఉన్నాను ముఖ్యంగా రామనాథం గారి ఇంటికేసి పదే పదే వీక్షించటమే నాకు బోధపడలేదు ఒక పొద్దు చిన్న అనుమానం కూడా నాలో బయలుదేరింది అసలు రామనాథం గారిది ఊరు కాదు చిన్నగంజాన్ దగ్గర ఏదో చిన్న పల్లెటూరు కొత్తగా ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చారట అందుకే ఆయన గురించి వివరాలేవి పెద్దగా తెలియవు ఆయన వయసు యాభై అరవై మధ్యలో ఉంటుంది భార్యాభర్తలు ఇద్దరే ఉంటున్నారు ఆమె వయసు కూడా ఇంచుమించు ఒక ఐదు అటు ఇటుగా ఉంటుంది సంతానం గురించి తెలియదు కనీసం చుట్టపు చూపుగానైనా ఆ ఇంటికి ఎవరూ వచ్చినట్లు నేను చూడలేదు ఈ మధ్యన మాత్రం ఎవరో ఒక అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటున్నట్టు విన్నాను కానీ నా చూపునైతే పడలేదు కమల చపలత్వానికి నేను వక్రభాష్యం వెదకపోయినా ఏదో ఒక తెలియని వెలితి నన్ను కుదురుగా ఉండనివ్వలేదు ముందు చెప్పినట్లే తనని అడగాలంటే నాకు ధైర్యం చాలేదు అలాగని ఉదాసీనంగానూ ఉండలేక ఒక మధ్యాహ్నం భోజనాల తర్వాత తన పక్కన కూర్చుని కమలా ఇలా చూడు అన్నాను ఏమిటండి చూసింది ఈ మధ్యన నువ్వు అదొలా ఉండటానికి కారణమేమిటి నాకు కూడా చెప్పకూడనంతటి పెద్ద సమస్య నాది తను నవ్వేసి అయ్యో నాకు సమస్యలే ఉన్నాయండి పైగా మీ దగ్గర దాచే అంత ఏముంటాయి అంది తనకి నా మీదున్న నమ్మకానికి నేను లోలోన సంతోషించాను అయితే తను ప్రవర్తిస్తున్న తీరుకి చెప్పే మాటలకి ఎక్కడా పొంతనలేదు దాంతో ఒక టైంలో నేనేమన్నా భ్రమపడుతున్నానా అని కూడా అనుకున్నాను అయినా మనసాగక లేదు కమలా నువ్వేదో నా ముందు దాస్తున్నావు అదేమిటో చెప్పు అది ఎంత పెద్ద సమస్య అయినా సరే నేను పరిష్కరిస్తాను నన్ను నమ్ము అని తన చేతిని నొక్కి చెప్పాను చివరిగా మరో మాట కూడా అన్నాను నా వలన ఏదైనా పొరపాటు జరిగితే చెప్పు సరిదిద్దుకుంటాను ఆ మాటతో తను చప్పున లేచి కూర్చుంది అయ్యో ఎందుకండి అంత పెద్ద మాటలు మీ వలన పొరపాట కలలో కూడా అనుకోకండి మీరు తప్పు చేస్తారని అంది అయితే ఎందుకు ఆ మౌనం నువ్వు విప్పి చెప్పకపోతే నన్ను నేను అపరాధిలాగే భావించాల్సి వస్తుంది ఆ తర్వాత నీ ఇష్టం తను అప్పటికీ నోరు విప్పలేదు జీవం లేని ఒక నవ్వు నవ్వి మీరు అపోహపడకండి అలాంటిదేమీ లేదు ఉంటే గింటే ఇన్ని సంవత్సరాలు దాచనిది ఇప్పుడు దాస్తానా అంది కమల చెప్పింది నిజమే తను ఎప్పుడూ నా దగ్గర చిన్న విషయం కూడా దాచింది లేదు నేను అలాగే అరమరికలు లేకుండా ప్రస్తావించేవాడిని ఆ అవగాహనతోనే మా ఇద్దరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతోంది అలాంటిది ఎప్పుడూ లేని అసంతృప్తి కమలలో ఇప్పుడు ఎందుకు కలిగిందో నాకు అర్థం కాలేదు తనలో ఎలాంటి అసంతృప్తి లేదని తను ఎంత నమ్మబలికినా అది నన్ను అసహనానికి గురిచేస్తూనే ఉంది ఆ రోజు కూడా తను ఎప్పటిలాగే వరండా మెట్ల మీదకి చేరి ఎదురింటి రామనాథం మాస్టర్ గారి ఇంటికేసి పక్కన నేనున్నానన్న స్పృహ కూడా లేకుండా చూస్తూనే ఉంది నాకు చివుక్కుమంది ఎంత తప్పనిపించినా కమల ప్రవర్తన పట్ల నా ఆలోచనలు వక్రమార్గాన్నే పయనించాయి అరవై ఏళ్ల రామనాథాన్ని చూడటానికి తను ఎందుకు ఉవ్విళ్ళూరుతుందో నాకైతే అర్థం కాలేదు అలా అనుకోవడానికి కూడా నాకు బాతీసింది అలా ఆలోచించడం తప్పని తెలిసినా నేనేమీ చేయలేకపోయాను ఎందుకంటే తన ప్రవర్తన అలాగే ఉంది మరి ఒక ఆనొక సమయంలో తనని అడిగేద్దామా అనిపించింది కానీ మనసు రాలేదు తన విషయంలో నా ఆలోచన స్థాయి అంత అదమంగా ఉందని తనకు తెలిసిందంటే పాతికేళ్లపాటు భద్రంగా కాపాడుకుంటూ వచ్చిన కాపురం అనే గాజుబొమ్మ భళ్ళున బద్దలైపోతుంది అలాగే తన కూతురి వయసున్న రామనాథం పక్కన కమలని ఊహించటానికే సిగ్గేసింది కానీ కమల ప్రవర్తన నా ఆలోచనలను మళ్లీ మళ్లీ అటువైపే నెడుతుంది దీనికి పరిష్కారం ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు దానికి సమాధానం దొరికింది కమల యథావిధిగా గుమ్మ ముంగిట కూర్చుని రామనాథం ఇండికేసి చూస్తూ ఉంది ఆ రోజు చిత్రంగా తన ముఖం ఎప్పుడూ లేనంత కాంతితో వెలిగిపోతుంది నేను కూడా ఎప్పటిలాగే తన సంతోషానికి కారణం ఏమిటా అని తన మీద ఒక కన్నేసు ఉంచాను అప్పుడు బోధపడింది కారణం ఏమిటో రామనాథం ఇంటి ముంగిట చేదబావిలో నుంచి ఒక యువకుడు నీళ్లు తోడి పెరట్లో ఉన్న మొక్కలకి పోస్తున్నాడు ఇరవై ఇరవై మూడు మధ్య వయసుంటుంది అతనికి మంచి ఎత్తుతో పాటు స్ఫురద్రూపి నిత్య కసరత్తు వల్ల కాబోలు కండలు తిరిగిన శరీరం ఏ ఆచ్ఛాదన లేని ఒంటి మీద చెమట పట్టి ఎండకి నిగనిగా మెరుస్తుంది మొత్తానికి చిన్న వయసే అయినా సినిమా హీరోలాగా ఉన్నాడు అది చూశాక ఇన్నాళ్ళు మా వైవాహిక జీవితం పట్ల నేను పెంచుకున్న నమ్మకం ఒక్కసారిగా తలకిందులైపోయింది అయినా ఎక్కడో కమల పట్ల నాలో ఉన్న నమ్మకం నన్ను ఆలోచనలో పడేసింది మనసు భలే చిత్రమైనది నిన్నటిదాకా రామనాథం గారిని అనుమానించింది అతడి స్థానంలో మరొక చిన్న వయసు వ్యక్తి కనిపించగానే మొదటివాడిని లూప్ లైన్లోకి నెట్టింది అయినా ఉంది మనం సమర్థించుకోవాలి కానీ ఎలా చెబితే అలా పడుంటుంది ఇన్ని ఆలోచించాక నాలో మళ్లీ మదనం మొదలైంది అసలు నేను కమలను అనుమానించటమేమిటి ఇన్నేళ్ల కాపురంలో తన మనసు అణువణువు నాకు తెలుసు నన్ను ఎంతగా ప్రేమిస్తుందో అభిమానిస్తుందో నాకు తెలుసు అలాంటి తనని అనుమానించటం అంటే పాపం మూట కట్టుకోవడమే అలా అనుకున్నాక మనసుకి కాస్త ఊరట దొరికింది మనసు కోతి ఇంత ఆలోచించినా ఎక్కడో ఏదో వెలితి ఉన్నట్టుండి కమలలో వచ్చిన మార్పుకు ఏమిటి ఒక అందమైన అబ్బాయిని పనిగట్టుకుని చూడటం ఎలా అభిలాషణీయం అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది పోనీ అలాంటి ఉద్దేశం తనకి లేనప్పుడు నేను అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పాలి కదా ఎందుకు చెప్పలేకపోతుంది ఎడతెగని ఆలోచనలతో తలా దిమ్మెక్కిపోయింది ఒక పక్క కమలని అనుమానిస్తున్నందుకు బాధ మరో పక్క జరిగేవి చూస్తూ ఉండలేని వ్యధ ఇన్ని ఆలోచనలతో సతమతమవుతూనే ఇవాళ అటో ఇటో తేల్చుకోవాలి అనుకుంటూ కమల వైపు అడుగులు వేశాను ఈలోపు తన స్వరాన్ని ఉద్విగ్నం చేసి ఏండి ఇలా రండి ఒక మంచి మాట చెప్తాను అంది కమలే ఆదుర్దాగా కమల చూపు ఎదురింటి మీదనే ఉండటం గమనించి నేను ఉదాసీనంగా చెప్పు ఏమిటి అన్నాను అటు చూడండి ఎవరిని అక్కడున్న అబ్బాయిని నేను చివుక్కుమన్న నా మనసుని అదుపులో ఉంచుకుంటూ అవును ఉన్నాడు అయితే ఏమిటి అన్నాను కాస్త కోపంగా ఎంత బావున్నాడో కదూ అప్పటికీ నేను భయపడలేదు కమల మీదున్న నమ్మకం ఇంకా పూర్తిగా సడలిపోలేదు ఉన్నాడు అయితే ఏంటి ఈసారి నిష్ఠూరంగా పలికాను తను నా గొంతులో వచ్చిన మార్పుని గమనించిందో లేదో కానీ చాలాసేపు మాట్లాడలేదు ఏదో అర్థం కాని పదాలని తనలో తనే వల్లించుకుంటూ కాసేపు నవ్వుకుంటూ మరికొద్దిసేపు బాధపడుతూ గడిపింది ఆ తర్వాత ఎప్పటికో తేరుకుని ఎవండి నా కోసం ఒక పని చేస్తారా అని దీనంగా అడిగింది చెప్పు ఏం చేయాలి ఆ అబ్బాయిని మన ఇంటికి భోజనానికి పిలవండి ఆ మాటలు విన్నాక కూడా నేను ఉద్వేగానికి లోను కాలేదు నన్ను నేను సంభాళించుకున్నాను అయినా ఈ ఫ్లోలోనే తన మనసు ఏమిటో బయట పెట్టాలి అనుకుంటూ స్వరం కఠినం చేసి వాడెవడో అనాయమకుడికి మన ఇంట్లో భోజనం పెట్టడం ఏమిటి అసలు పరిచయమే లేకుండా అన్నాను తన నిష్ఠూరంగా ముఖం పెట్టుకుని ఆ మాత్రం దానికి పరిచయమే కావాలటండి ఏ పుట్టినరోజో పెళ్లి రోజో అని చెప్పి భోజనానికి ఆహ్వానించండి అంది మరి ఆ అబ్బాయి తల్లిదండ్రుల్ని పిలువద్దా తనని ఓరగా చూస్తూ అడిగాను అయ్యో వాళ్ళని కూడా పిలవండి సరి లేదంటే ఆ అబ్బాయిని మాత్రం ఖచ్చితంగా ఆహ్వానించండి కాదనలేదు కమల మనసేమిటో పూర్తిగా ఈరోజు తెలిసిపోతుంది కాబట్టి సరే అలాగే పిలుస్తాను అని చెప్పి కదిలాను కమల రకరకాల కూరలతో పాటు మంచి మంచి ఫలహారాలని తయారు చేసింది రెండు రకాల స్వీట్స్ కూడా చేసింది అంత పని చేసినా తను ఏమాత్రం అలసట లేకుండా ఉత్సాహంగా ఉండటం చూసి నాకు ఆశ్చర్యం వేసింది ఈలోపు అతను వచ్చాడు మేమిద్దరం భోజనానికి కూర్చున్నాక కమల ముందుగా నాకు వడ్డించి ఆ తర్వాత అతని ముందు కూర్చుని కొసరి వడ్డిస్తూ మాటలు కలిపింది నేను తింటూ గమనించసాగాను కమల నీ పేరేమిటి నుండి మొదలుపెట్టి అతడి పుట్టు పూర్వతరాలన్నీ ఆరా తీసింది అతడు చెప్పే జవాబుల్ని శ్రద్ధగా వింటూ మళ్ళీ మళ్ళీ అడిగి కొసరి కొసరి వడ్డిస్తూ చాలా సమయం అతడితోనే గడిపింది భోజనాలు పూర్తయ్యాక ఒక టవల్ భుజాన వేసుకుని అతని వెనకే వెళ్ళి అతడు చేతులు శుభ్రం చేసుకునే వరకు ఉండి అదయ్యాక అతడిని గుమ్మం వరకు సాగరంపి వచ్చి నా ముందుకు వచ్చింది కమల యావండి అంది తన్మయత్వంతో ఏమిటో చెప్పు అన్నాను పొడిగా మన అబ్బాయి పురిట్లోనే చనిపోకుండా ఉండుంటే ఇదే వయసులో ఇంతే అందంగా ఉండేవాడు కదండి నా నోట మాట రాలేదు కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా తను అన్న మాటలు విని నా చేతిలోని ముద్ద నాకు తెలియకుండానే జారి పళ్లెల్లో పడింది కమలా అన్నాను అవును కదండి నా తల ఎటు ఊగిందో నాకే తెలీదు నీరు నిండిన కళ్ళకి ఆ అమృత హృదయం మసగ్గా అయినా స్పష్టంగా కనిపించింది కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ నమస్తే